Welcome to Telugu inspirational stories. మేము చెప్పే కథలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక మారుమూల గిరిజన ప్రాంతంలో అంజమ్మ కపిలయ్య అనే దంపతులు ఉండేవారు. వారి ఒక్కగానొక్క కూతురు పేరు రాధ. వారిది గిరిజన ప్రాంతం కావడంతో బడి సౌకర్యం సరిగా లేక 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న అశ్వత్థాపురం అనే ఊరిలో ప్రభుత్వ పాఠశాలలో చదివేది. రాధకు డాక్టర్ చదవాలంటే చాలా ఇష్టం. రాధ 10వ తరగతిలో ఉండగా రాధ తండ్రి కపిలయ్య చనిపోతాడు. తరువాత అంజమ్మ రాధను చదవడం ఆపేయి, నేను చదివించలేను అని అంటుంది. కాని రాధ నేను ఎన్ని పరిస్థితులు ఎదురైనా చదవడం మానను, ఖచ్చితంగా డాక్టర్ అయి తీరుతాను అంటుంది. రాధ ఆ సంవత్సరం 10వ తరగతి పరీక్షలలో మొదటి ర్యాంక్లో ఉత్తీర్ణత సాధిస్తుంది. రాధకు చదువు మీద ఉన్న శ్రద్ధ చూసి ఆ స్కూలు ప్రధానోపాధ్యాయుడు పట్టణంలో తనకు తెలిసిన ప్రభుత్వ కళాశాలలో డాక్టర్ చేయడానికి ముఖ్యమైన బైపీసీ కోర్సులో చేర్పిస్తాడు. రాధ చాలా కష్టపడి చదువుతూ ఉంటుంది. రాధ ఇంటర్ 2వ సంవత్సరం చదువుతూ ఉండగా పరీక్షలకు కొన్ని రోజుల ముందు రాధ తల్లి కూడా చనిపోతుంది. తల్లి చనిపోయిన వార్త విని రాధ కన్నీటి పర్యంతమవుతుంది. రాధ తన గ్రామానికి వెళ్లి చనిపోయిన తల్లిని చూసి కార్యక్రమాలు అన్ని ముగించుకుని కొన్ని రోజులకు మళ్లీ కళాశాలకు వస్తుంది. అంజమ్మ చనిపోయినప్పటి నుండి రాధ బాధ్యతను స్కూల్ ప్రధానోపాధ్యాయుడు తీసుకుంటాడు. అప్పటి నుండి రాధ ఇంకా కసితో చదువుతుంది. మునపటి కంటే ఇంకా ఎక్కువ కష్టపడుతుంది. ఇంతలో ఇంటర్ ఫైనల్ ఎగ్జామ్స్ వస్తాయి. ఆ పరీక్షలలో రాధ బాగా రాసి మొదటి క్లాసులో ఉత్తీర్ణత సాధిస్తుంది. రాధకు డాక్టర్ వృత్తి మీద ఉన్న ప్రేమను చూసిన ప్రధానోపాధ్యాయుడు డాక్టర్ చదవడానికి ప్రవేశ పరీక్ష అయినటువంటి ఎంసెట్కు దరఖాస్తు చేస్తాడు. అప్పటి నుండి రాధ బాగా కష్టపడి ఎంసెట్లో 4వ స్థానంలో ఉత్తీర్ణత సాధిస్తుంది. అది చూసిన ప్రధానోపాధ్యాయుడు చాలా ఆనందపడతాడు. రాధ తనకు ఇష్టమైన డాక్టర్ చదవబోతున్నందుకు మాటల్లో చెప్పలేనంత సంతోషంగా ఉంటుంది. రాధ ఒక మంచి ప్రభుత్వ వైద్య కళాశాలలో చేరుతుంది. అప్పటి నుండి రాధ నిద్రాహారాలు మాని రాత్రి పగలు అని చూడకుండా చాలా బాగా చదివి డాక్టర్ కోర్సు పూర్తి చేస్తుంది. రాధను చదివించిన ప్రధానోపాధ్యాయుడు రాధపై ఉంచుకున్న నమ్మకాన్ని రాధ నిలబెట్టుకున్నందుకు రాధను చాలా అభినందిస్తాడు. రాధ డాక్టర్ పట్టా తీసుకునే రోజు సభలో తన తల్లిదండ్రుల గురించి చెప్పి తన విజయానికి కారణమైన ప్రధానోపాధ్యాయుని గురించి చాలా గొప్పగా చెబుతుంది. అది విన్న ప్రధానోపాధ్యాయుడు మనసులో చెప్పలేని సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవిస్తాడు. అందుకే మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని లక్ష్యాన్ని సాధించాలి.